Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారు కదా నటరాజ్ స్వామి. సో ఎస్, ఇవాళ మా పాపది ఫస్ట్ భరతనాట్యం పర్ఫార్మెన్స్ అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది ఇన్ ఫ్రంట్ ఆఫ్ గోవిందరాజస్వామి వాహనం ముందర. సో గోవిందరాజ స్వామి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదా. సో ఆ బ్రహ్మోత్సవ వాహనం ముందర మన డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో దానికోసం పాపని రెడీ చేయడానికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి తీసుకెళ్ళామన్నమాట. యాక్చువల్లీ సిక్స్ ఓ క్లాక్కి వాహనం start. So almost forty members people పిల్లలు ఉన్నారు. అందరికీ మేకప్స్ అండ్ ఇంకా కాస్ట్యూమ్స్ అన్నీ వేసి ఇంకా వాళ్ళకి ట్రైనింగ్ ఎలా ఏంటి అనేది ఇవ్వడానికి కొంచెం ఎర్లీగా రమ్మన్నారు అన్నట్టు. సో ఇంకా హెయిర్ స్టైల్ అంతా మనమే చే మనల్ని చేయమన్నారు, ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఉన్నారు కదా. సో ఇంకా వాళ్ళ టీచర్స్ అంతా పిల్లలకి మేకప్స్ అవి వేయడానికి బిజీగా ఉన్నారు. సో ఇంకా బన్ పెట్టి జస్ట్ కింద జడ వేసేసేయమన్నారు. ఇంకా నేను ఫస్ట్ టైం అనమాట ఇలా పాపని రెడీ చేయడం. అండ్ మా పాపకు కూడా ఫస్ట్ పర్ఫార్మెన్స్, స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది కానీ బట్ డాన్స్ కాస్ట్యూమ్లో అయితే ఇదే ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. యాక్చువల్లీ ఈ భరతనాట్యంలో ఏంటంటే కాలుకి గజ్జలు కట్టే ముందు గజ్జ పూజ అని చేస్తారంట. కాకపోతే అది చేసిన స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఆ పూజ చేయించిన తర్వాత స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇప్పిద్దాం అనుకున్నాం. కాకపోతే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన ఆఫర్. సో ఇంకా అందుకని చెప్పేసి ఏమీ ఆలోచించకుండా ఇంకా స్టార్ట్ చేసేసాము. సో దేవుడు ముందరే కదా అన్నట్టు ఇంకా అయిపోయిందనమాట. సో దాని దానికోసం ఇని ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ మదర్స్ వాళ్ళ వాళ్ళ కిడ్స్ని రెడీ చేస్తున్నారు అన్నట్టు. ఇంకా అసలు నాకు నీల్ నాలెడ్జ్ అనమాట ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ కోసం ఏం కావాలి, ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది. మేడం వాళ్ళ మేడం చెప్పారు, అన్నీ మేమే చూసుకుంటాము, జస్ట్ మీరు హెయిర్ యాక్సెసరీస్ మాత్రం తెచ్చుకోండి అన్నట్టు. సో ఇంకా హెయిర్ యాక్సెసరీస్ మాత్రం తెచ్చుకున్నాము. సో ఇంకా మొత్తం మేకప్, డ్రెస్సింగ్ మొత్తం వాళ్ళే చూసుకున్నారు అన్నట్టు. సో సునీత మేడం దగ్గర మా పాప ట్రైనింగ్ అవుతుందన్నమాట. ఇంకా సునీత మేడమే మొత్తం చూసుకున్నారు. So just hair hair style మాత్రం మేము వేసాము, ఇంకా మేకప్ అంతా వాళ్ళే వేశారు. అండ్ జ్యువెలరీ సెట్ అని ఇంకా డ్రెస్సింగ్ సెట్ మొత్తం వాళ్ళే ఇచ్చారనమాట. సో ఫస్ట్ మేకప్ చూసి ఏంటి ఇంత ఆడ్గా ఉంది అని చెప్పేసి అనుకున్నాం. బట్ మేకప్ అంతా కంప్లీట్ అయ్యి జ్యువెలరీ అంతా పెట్టి ఆ డ్రెస్ కాస్ట్యూమ్స్ అన్నీ వేసిన తర్వాత సూపర్గా అనిపించింది అనమాట. సో ఇందుకేనేమో ఇలా వేశారు అని చెప్పేసి అనుకున్నాం. యాక్చువల్లీ ఇంకా అక్కడ పర్ఫామ్ చేసేటప్పుడు అయితే ఇంకా పర్ఫెక్ట్గా అనింది. సో వాళ్ళు ఫుల్లీ ఎక్స్పీరియన్స్డ్ అండ్ ట్రైనడ్ కాబట్టి వాళ్ళకి తెలుసు ఎలా వేయాలి ఏంటి అని. సో నేను ఫస్ట్ అయితే చూడ చూడంగానే ఆడ్గా ఉందేమో మేకప్ కొంచెం తగ్గించమని చెప్దాము అట్లా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే మళ్ళీ ఆ పర్ఫార్మెన్స్కి కరెక్ట్గా సెట్ అయింది అన్నట్టు చాలా బాగుండింది. అసలు చూసిన వాళ్ళు ఎవరు గుర్తుపట్టలేకపోయారనమాట, ఎవరు ఎవరి పిల్లల్ని గుర్తుపట్టలేకపోయారు. సో ఆల్మోస్ట్ ఒక సిక్స్ సిక్స్ మెంబర్స్కి ఒక యూనిఫామ్ లాగా సేమ్ కలర్ డ్రెస్ ఇచ్చారు. అండ్ జ్యువెలరీస్ కూడా సేమ్ సెట్ ఆఫ్ జ్యువెలరీస్ ఇచ్చారు. సో ఎవరు ఏంటి అనేది ఇంకా మనం ఇంకా వాళ్ళ సైజెస్ అలా ఇంకా వాళ్ళని చూసి గుర్తుపట్టాలన్నట్టు. ఇంకా ఫైనలీ జ్యువెలరీస్ అయితే సెట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ఒక టెన్ మెంబర్స్ అలా అయినా కూడా వాళ్ళు అడ్జస్ట్ చేసి వాళ్ళే చేసిండేవాళ్ళు. బట్ ఫార్టీ మెంబర్స్కి అన్నీ వాళ్ళే చూడాలంటే కష్టం కాబట్టి ఇంకా ఎవరెవరి పేరెంట్స్కి అప్పగించేశారనమాట. సో ఫస్ట్ టైం నేనైతే భరతనాట్యం డ్రెస్ ఎలా ఉంటుంది, ఎలా వేస్తారు అనేది ఇవాళ నేను చూసానమాట. సో మొత్తం నేనే రెడీ చేశాను పాపని, వితౌట్ మేకప్ అంతా వాళ్ళ మేడం వాళ్ళు చూసారు. అండ్ రిమైనింగ్ మొత్తం హెయిర్ do and ఇంకా డ్రెస్ ఇంకా జ్యువెలరీ. డ్రెస్సెస్ అయితే డ్రెస్ అయితే మొత్తం ఒక సెట్ లాగా మనకి ఇలా కనిపిస్తుంది కదా. సో ఈ డ్రెస్ స్టిచ్చింగ్ వెనకాల ఎంత కష్టం ఉందా అనేది నాకు అర్థమైందనమాట. సో ఈ డ్రెస్ వేయడానికి టోటల్లీ సిక్స్ సపరేట్ పార్ట్స్ ఉంటాయన్నమాట. సో కింద ప్యాంట్ సపరేట్, తర్వాత దాని బ్లౌజ్ సపరేట్, తర్వాత ఈ షాల్ లాగా వేస్తారు కదా పైట, ఈ పైట సపరేట్, మళ్ళీ దానికి లోపల ఒక ముందర ఒక బోలాగా వస్తుంది కు కుచ్చుళ్ళు పెట్టి, అది సపరేట్ ఉంటుంది. మళ్ళీ బ్యాక్ పార్ట్ కవర్ చేయడానికి ఒక ఇది ఉంటుంది అనమాట. సో ఫస్ట్ టైం చూసాను, ఇన్ని ఉంటాయా, నేను ఒకటే డ్రెస్ ఏమో ఒకటే కాస్ట్యూమ్ ఇలా వేసేసుకుంటారేమో అని చెప్పేసి అనుకున్నా ఇన్ని రోజులు. బట్ ఇప్పుడు మా పాపకు వేసేటప్పుడు అయితే క్లియర్గా అన్నీ చూసాను. సో ఇంకా జడబిళ్ళలు కూడా ఇచ్చారనమాట, సూర్యచంద్రుల్ని ఇచ్చారు. అండ్ ఇంకా ఈ కొప్పులో పెట్టడానికి మిడిల్లో బిల్ల కూడా ఇచ్చారన్నట్టు. ఇంకా జ్యువెలరీస్ అన్నీ ఇచ్చారు. సో ఈ జ్యువెలరీ సెట్ నేను కూడా ఒకటి పర్చేస్ చేశాను. బట్ ఇది మా పిల్లలు ప్రీవియస్లీ వెళ్తున్న జనరల్ డాన్స్లో యూజ్ చేద్దామని కొన్నాను. బట్ ఇంతవరకు యూటిలైజ్ చేయలేదన్నమాట. బట్ నాకు తెలీదు. సో ఇంకా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నారు కదా, ఏం అక్కర్లేదన్నారని నేను జనరల్గా వచ్చేసాను. ఓకే, అందరూ ఒకేలా ఉండాలి కాబట్టి యూనిఫామ్గా సెట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా నేను కామ్ అయిపోయాను అనమాట. ఇంకా ఈ ఫ్లవర్స్ మొత్తం బిళ్ళలు ఇంకా జ్యువెలరీ సెట్ మొత్తం వాళ్ళే ఇచ్చారు, హెయిర్ do తప్ప రిమైనింగ్ అన్నీ. సో ఇంకా ఆల్మోస్ట్ అన్నీ సెట్ అయినాయా లేదా అని చెక్ చేస్తున్నాను. సో మనకు అంత పర్ఫెక్షన్గా రాదు కదా, ఫస్ట్ టైం కదా. సో ఇంకా ఎలా ఉందా అని చెప్పి చూస్తున్నాను అనమాట.
డ్రెస్ అయితే కొంచెం లూజ్గా ఉంది, పిన్స్ పెట్టినా కూడా అది లాక్కుంటూ ఉందన్నమాట పర్ఫామ్ చేసేటప్పుడు కూడా. రిమైనింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. సో మా పాప అద్దంలో చూసుకొని చంద్రముఖి ఉన్నట్టున్నాను మా అందం. సో భరతనాట్యం వేసే వాళ్ళంతా అట్లాగే అనుకుంటారులే. సో చంద్రముఖి లాగా రెడీ అయితేనే ఆ భరతనాట్యంకి ఒక లుక్ వస్తుంది అని చెప్పేసి అంటే వరాయి అంటుంది. సో ఇంకా ఫైనలీ వడ్డానంతో ఇంకా ఫిక్స్ అయిపోయింది. ఇంకా పారాని ఉంది. అసలు ఎన్ని అసలు ఒక భరతనాట్యం వెయ్యాలంటే ఎన్ని ఉన్నాయో అసలు నాకు ఇప్పుడు అర్థమైంది. అసలు ఏదో పర్ఫామ్ చేస్తున్నారు కదా అని చెప్పి అసలు భరతనాట్యం అంటే ఆల్మోస్ట్ చాలా వరకు ఇంట్రెస్ట్ కూడా చూపియరు. సో వాళ్ళ వెనకాల ఉన్నటువంటి కష్టం ఈరోజు నేనైతే చూశాను అనమాట. So performance I mean dance practice ఎన్ని డేస్ చేస్తారు, ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మనల్ని అలరించడానికి, మన ముందు అందంగా కనిపించడానికి వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో చేసేటువంటి కృషి అంతా నేను ఈరోజు చూశాను అనమాట. యాక్చువల్లీ ఇంత కష్టం ఉంటుందని నాకు ఇంతవరకు తెలీదు. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్తే అప్ టు ఫోర్ ఫైవ్ వరకు ఇవి సరిపోయాయి. ఇంకా సిక్స్ ఓ క్లాక్కి పర్ఫార్మెన్స్ అంటే ఇంకా వీళ్ళు స్నాక్స్ అవి తిని ఇంకా టెంపుల్ దగ్గరికి రావడానికి కొంచెం టైం పట్టిందనమాట. సో ఇది నెక్స్ట్ డే పర్ఫార్మెన్స్. సో ముందు రోజైతే మన వాహనం ముందర పర్ఫార్మెన్స్ అయితే అయిపోయిందనమాట, హంసవాహనం ముందర. అండ్ మార్నింగ్ వచ్చేసి సింహవాహనం ముందర పర్ఫార్మెన్స్. ఇది మార్నింగ్ కాస్ట్యూమ్ అనమాట, మార్నింగ్ రెడీ చేసింది. నైట్ రెడీ చేసింది అంతా నేను ఇప్పుడు తమ్నైల్లో పిక్స్ ఉన్నాయి కదా, అది మార్నింగ్ రెడీ చేసి నైట్ నేను ఈవినింగ్ రెడీ చేసింది. అండ్ ఇంకా ఈ పర్ఫార్మెన్స్ అయితే some sometimes dance, sometimes వచ్చేసి పల్లకి, సమ్టైమ్స్ ఇంకా ఇక్కడ గోవింద స్వామి ఉన్నారు కదా, స్వామికి విసనకర్ర పెట్టినట్టు అలా రకరకాల పర్ఫార్మెన్స్లు అయితే చేశారనమాట. సో ఫైనలీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా భరతనాట్యంకి ఏం రిక్వైర్మెంట్స్ అండ్ ఎలా రెడీ చేయాలి అనేది ఈరోజు కొద్దిగా నేను తెలుసుకున్నాను, not completely. So ఇంకా ఈ మాస్టర్స్, ఇంకా ఈ టీచర్స్ వీళ్ళు పడే కష్టాలు, అందరి పిల్లలు ఒకేలా ఉండరు, అందరూ గ్రాస్పింగ్ పవర్ ఒకేలా ఉండదు, అందరినీ ఒకేలా ట్రైనప్ చేయడానికి వీళ్ళు పడే కష్టం ఏంటో ఇవాళ నేను చూసానన్నమాట. So finally output is very nice and చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. అండ్ వాహనం ముందర, దేవుడి ముందర ఇలా పర్ఫామ్ చేయడం చాలా అదృష్టం కదా. సో అదే అనుకున్నాను అనమాట నేను. ఓకే, ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇది వచ్చింది. Actually stage performance last time ఒకటి ఉందన్నారు, కానీ అది ఎందుకో క్యాన్సిల్ అయింది. సో నాకైతే హ్యాపీగా అనిపించింది అనమాట. దట్టు సింహవాహనం ముందు ఇలా పర్ఫామ్ చేయడం. అండ్ ముందు రోజు వచ్చేసి హంసవాహనం. హంసవాహనం అంటే సరస్వతీదేవి వాహనం కదా. సో పిల్లలకి చాలా మంచిగా అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్స్ అనేది నాకు అనిపించింది అనమాట. ఇంకా ఒక్కొక్క సారి ఒక్కొక్క పర్ఫార్మెన్స్ అన్నట్టు మా పిల్ల చేసింది. సో ఫైనలీ ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon on next video. So సింహవాహనం వచ్చేసి ఇదే అనమాట. ఇది మార్నింగ్, నైట్ హంసవాహనం. అది నేను నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. See you soon on next video. Bye bye.